నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల పద్దెనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వాడని ఇనుము తుప్పు పట్టుతుంది, కదలని నీరు స్వచ్ఛతను కోల్పోతుంది, బద్ధకం మెదడు శక్తిని హరిస్తుంది. వాడని ఇనుముగన తుప్పు పట్టి తీరు, కదలని జలము స్వచ్ఛతన్ వదలు సుమ్మి. బద్ధకమ్ము మెదడు శక్తి బారద్రోలు, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.